లేదు సార్, మనము స్టార్టింగ్ కూర్చుంటాం కదా ధ్యానంలో, మన శ్వాసను గమనించేటప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము ఆ, మనసు శూన్యం అయిపోతుంది. మనకు బ్రీతింగ్ లెవెల్ తెలీదు. ఆ టైంలో మనకు సైలెంట్ అయిపోతుంది. సైలెంట్ అయిపోయిన ఆ టైంలో మనము చెప్పుకోవాలన్నమాట. ఏదైనా మీకు మ్, ఎవరైనా బాధ పెట్టినా, ఏదైనా కష్టం వచ్చినా, హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా కూడా అక్కడ మనం ఏంటంటే రియలైజేషన్ మెయిన్. నేను ఈ బాధ పడుతున్నా అంటే దీనికి నేను ఏదో చేసా, ఎవరో వ్యక్తి నేను బాధ పెట్టినా కాబట్టే ఇప్పుడు నేను ఇది పడుతున్నాను కదా, నేను వాళ్ళని క్షమించేస్తున్నా అని చెప్పేసి మీరు కూడా క్షమాపణ కోరుకోవాలి. నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను కాబట్టి ఇది పడుతున్నా అని చెప్పేసి. నేను ఎలా చేస్తా అంటే ఎవ్వరికి ఎవరినైనా నేను బాధ పెట్టినా వాళ్ళ నుంచి నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా అని నాకు అర్థమయ్యింది అని అంటే కర్మ విపాకంలో రియలైజ్ అయిపోయి నేను సారీ చెప్పుకుంటూ ఉంటా. అది త్రీ డేస్ అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్కి మళ్ళీ నాకు ఇంకో డ్రీమ్ వస్తుంది. అంటే అక్కడ నాకు ఆ, దుష్కర్మ పోయినట్టు నాకు కనిపించేస్తుంది. నా కర్మ అక్కడ నేను పోగొట్టుకున్నట్టు, ఆస్ట్రల్గా నేను ఏదో సర్వీస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.